శివకృష్ణ, లలిత, జనార్దన్ సుమతిలతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే రామ్ వచ్చి, అత్తయ్య మోయ మీరొచ్చి ఎంతసేపు అయింది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. కొంచెం సేపు అవుతుంది రామ్ అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. బావగారు, ఏదేమైనా మా చెల్లెల్ని మీరు మళ్ళీ పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని శివకృష్ణ జనార్దన్తో చెప్తూ ఉంటే అప్పుడే గిరి, అర్చన బయటికి వస్తారు. మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి, వాళ్ళిద్దరికీ ఇప్పుడే కదా పెళ్ళైంది అని గిరి అంటూ ఉంటాడు. అది కాదు బావా, జనార్దన్ బావకి రెండుసార్లు, విద్యాదేవి టీచర్కి ఒకసారి పెళ్ళైంది కదా, దాన్నే శివకృష్ణ అన్నయ్య గారు రెండు పెళ్ళిళ్ళు అంటున్నట్టున్నారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే అవునవును అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఆవిడేదో మీ సొంత చెల్లెలైనట్టు మా చెల్లెలు అంటారేంటి అని అర్చన శివకృష్ణను అడుగుతూ ఉంటే విద్యాదేవి టీచర్ మొదటి నుంచి ఆయన్ను అన్నయ్య అని పిలిచేది కదా, ఆ ఉద్దేశంతోనే చెల్లెలు అన్నారు అని లలిత చెప్తూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే మహాలక్ష్మి వస్తుంది. అంతేనా, లేకపోతే ఇంతకుముందు ఈవిడే సుమతని నాటకం ఆడారు కదా, మళ్ళీ ఆ నాటకం ఆడాలని అలా అంటున్నారా అని మహాలక్ష్మి శివకృష్ణను అడుగుతూ ఉంటుంది. నాటకం ఆడటం కాదత్తయ్య, తొందరలోనే నిజమేంటో మీ అందరికీ తెలిసేలా చేస్తాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. వీళ్ళు అందుకే వచ్చినట్టు ఉన్నారు జన, నువ్వు ఈ విద్యాదేవిని పెళ్లి చేసుకోవడం వీళ్ళకేదో ఇష్టం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ శివకృష్ణ గారు ఆ విద్యాదేవి ఏదో సొంత చెల్లెలు అన్నట్టు మాట్లాడుతున్నారు అని మహాలక్ష్మి అంటూ ఉంటే విద్యాదేవి టీచర్ మా నాన్నకు రాఖీ కట్టింది అత్తయ్య, అప్పుడు విద్యాదేవి టీచర్ మా నాన్నకు చెల్లెలే అవుతుంది కదా అని సీత అంటూ ఉంటే రాఖీ కట్టడానే అన్న చెల్లెళ్ళు అంటున్నారా లేక ఏదైనా రక్త సంబంధం ఉందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ శివకృష్ణ గారిని చూస్తుంటే విద్యాదేవిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగాను, నేను ప్రాణాలతో బయటపడ్డందుకు బాధగాను ఉన్నట్టు అనిపిస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే అలా ఎందుకు అనుకుంటున్నారు మహాలక్ష్మి గారు అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. మా మనసులో అలాంటి ఉద్దేశాలు ఏం లేవు మహాలక్ష్మి గారు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అప్పట్లో నేను జన పక్కపక్కన ఉండగానే ఈ విద్యాదేవే సుమతని ప్రూవ్ చేయాలని చూశారు. నేను ఎప్పుడైతే చనిపోయానని తెలిసిందో వెంటనే ఈ సీత విద్యాదేవికి జనాకు పెళ్లి చేసింది. వీళ్ళ పెళ్ళైనప్పుడు రాని మీరు నేను ప్రాణాలతో ఉన్నానని తెలిసిన తర్వాత వచ్చారంటే నాకు ఎందుకో డౌట్గా ఉంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఏంటత్తయ్య మీ డౌటు అని సీత అడుగుతూ ఉంటుంది. ఈ విద్యాదేవే సుమతని మీరంతా కలిసి ప్రూవ్ చేయాలని చూశారు. రేపు ఎప్పుడైనా ఈ విద్యాదేవే సుమతని అనరని గ్యారంటీ ఏంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అనరు అన్న గ్యారంటీ ఏం లేదు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. వీళ్ళ ప్లాను అదే అయి ఉంటుంది, అందుకే అన్నయ్యకు విద్యాదేవికి ప్లాన్ ప్రకారం పెళ్లి చేశారు అని గిరి అంటూ ఉంటాడు. మొత్తం స్క్రిప్ట్ మీరే రాసుకొని డైలాగులు మీరే చెప్తారా, వాళ్ళకి అలాంటి ఉద్దేశం లేదని వాళ్ళు చెప్తున్నారు కదా అని చలపతి అంటూ ఉంటాడు. కానీ నాకు అనుమానం ఉంది అని మహాలక్ష్మి అనటంతో గతంలో చాలాసార్లు విద్య టీచరే మా అమ్మని నమ్మించాలని చూశారు, అప్పుడు మనం నమ్మలేదు కదా పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు.
కానీ వీళ్ళు నమ్మిస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా ఎందుకంటున్నావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ పని అదే కదా జనా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును బావగారు, మహా చెప్పింది కరెక్ట్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మహా వదిన ఈవిడను సుమతి అత్తమ్మ అనొద్దని సీత చేత నోరు మూపించింది కదా అన్నయ్య, సీత చేయలేని పని వాళ్ళమ్మ నాన్నలతో చేపించాలని పిలిపించిందేమో అని గిరి అంటాడు. అలా అని సీత ఏం చెప్పలేదు, మీరే చెప్పించేలా ఉన్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటే ఆపుతావా అన్నయ్య అని మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. వీళ్ళపైన కానీ సీత పైన కానీ ఈ విద్యాదేవి టీచర్ పైన కానీ నాకు ఎలాంటి నమ్మకం లేదు. ఎప్పటికైనా ఈవిడే సుమతని అనే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకు విద్యాదేవి టీచర్ ఒక పని చెయ్యాలి. ఎవరు చెప్పినా ఆఖరికి నేను చెప్పినా నేను విద్యాదేవినే సుమతిని కాదు అని చెప్పి ఒక వైట్ పేపర్ మీద సైన్ చేసి ఇవ్వాలి అని మహాలక్ష్మి చెప్తుంది. అలా చేస్తే ఎప్పుడైనా ఈవిడే సుమతని వాదించినప్పుడు ఆ తెల్ల కాగితం పైన ఉన్న సంతకంని ఆధారంగా చూపించొచ్చు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత మనసులో కానీ ఈ శివకృష్ణ లలిత మనసులో కానీ ఈ విద్యాదేవి మనసులో కానీ ఎలాంటి దురుద్దేశం లేకపోతే అలా అని సైన్ చేసి ఇవ్వమనండి అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఇప్పుడు విద్యాదేవి టీచర్ సంతకం ఎందుకు చల్లాయ్, అదేదో నోటి మాట సరిపోదా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వే అన్నావు కదా ఈవిడ సుమతని, రేపటి రోజున సీత కానీ శివకృష్ణ లలిత కానీ ఈవిడే సుమతి అనరని గ్యారంటీ ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు అడిగింది కరెక్ట్ మహా అని అర్చన అంటుంది. అసలే బావగారు పోలీస్ ఆఫీసర్, తిమ్మిరి బమ్మిరి చేయగలరు అని చెప్పి గిరి అంటాడు. నేను పోలీస్నే కానీ ఎప్పుడు నిరపరాధికి శిక్ష పడేలా చేయలేదు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మా మాటపై నమ్మకం ఉండకపోతే వదిలేయండి, కానీ అనవసరంగా నిందలు వేయకండి అని లలిత చెప్తుంది. మా పిన్ని అనుమానించటంలో తప్పేముంది, తెల్ల కాగితంపై సంతకమే కదా మావయ్య, మీకు అభ్యంతరం ఏంటి టీచర్ అని చెప్పి రామంటాడు. ఆవిడకు అభ్యంతరం ఉన్నా సంతకం చేసి తీరాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది. సరే అత్తయ్య, మా టీచర్ సంతకం చేస్తారు అని సీత చెప్తుంది. సీత ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకుంది? ఒకవేళ ఇప్పుడు సంతకం చేస్తే సుమతి ఎప్పటికీ విద్యాదేవిగానే ఉండిపోవాలి, సుమతిగా ప్రూవ్ చేసుకునే అవకాశం ఉండదు అని శివకృష్ణ లలిత మనసులో అనుకుంటూ ఉంటారు. సీత ఏదైనా ప్లాన్ ప్రకారం అందా లేకపోతే నిజంగానే అన్నదా అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకేంటి ఆలస్యం, మీ ప్రియాతి ప్రియమైన సీతే మీరు సంతకం చేయడానికి ఒప్పుకుంది కదా అని మహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళి వైట్ పేపర్ పెన్ను తీసుకొచ్చి విద్యాదేవి టీచర్కి ఇస్తుంది. ఇక మీరు సంతకం చేయండి అని చెప్పి చెప్తూ ఉంటే విద్యాదేవి టీచర్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి సైన్ చేస్తూ ఉంటే ఒక నిమిషం టీచర్ అని చెప్పి సీత అంటుంది. ఆ పేపర్ని సగానికి మడిచి మహాలక్ష్మి అత్తయ్య చెప్పిన మ్యాటర్ రాసి సైన్ చేయండి, కింద భాగంలో మహాలక్ష్మి అత్తయ్య సంతకం పెడుతుంది అని సీత అంటుంది. నేను సంతకం పెట్టడం ఏంటి, అసలు నేను ఏమని సంతకం పెట్టాలి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరేమో ఈవిడ సుమతి కాదు విద్యాదేవి టీచర్ అని చెప్పి సంతకం పెట్టమంటున్నారు. సంతకం పెట్టిన తర్వాత ఈవిడ జనార్దన్ మామయ్య భార్యగా విద్యాదేవి టీచర్ ఎప్పటికీ మన ఇంట్లోనే ఉంటారని మీరు కూడా రాసి సంతకం పెట్టాలత్తయ్య అని సీత చెప్తుంది. ఆ మాట విని మహాలక్ష్మి కళ్ళు బయర్లు గమ్ముతాయి. ఏంటి సీత, దానికి దీనికి సంబంధం ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆవిడ సుమతి అత్తమ్మ కాదంటున్నారు, విద్యాదేవి టీచర్ కాబట్టి మీరు ఎప్పుడైనా ఆవిడను ఇంట్లో నుంచి బయటకు పంపించే ఛాన్సెస్ ఉన్నాయి కదా, అందుకే ఒక్కసారి సంతకం పెట్టించుకుంటే గ్యారంటీగా ఉంటుంది కదా అత్తయ్య అని సీత అంటుంది. అబ్బా, పిట్టింగ్ పెట్టలేదేంటా అనుకున్నాను, పెట్టేశావు సీత అని చలపతి మనసులో అనుకొని, సీత చెప్పింది చాలా బాగుంది చెల్లాయ్, ఆవిడ సుమతి కాదు విద్యాదేవి అని నువ్వు అంటున్నావు, ఎప్పుడు సుమత అని ప్రూవ్ చేసుకుంటుందని చెప్పేసి ముందే సంతకం పెట్టించుకుంటున్నావు. మరి సీత అన్నది కూడా కరెక్టే కదా, జనార్దన్ బావ భార్యగా విద్యాదేవి టీచర్ ఈ ఇంట్లోనే ఉండాలి అంటుంది. విద్యాదేవి టీచర్ నీకు ఇష్టం లేదు కాబట్టి ఇంట్లో నుంచి నువ్వు ఎప్పుడు బయటికి పంపిస్తావోనని సీత సంతకం పెట్టమంటుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీతకు నీ సపోర్ట్ ఏంటన్నయ్య అని అర్చన అంటుంది. సీత చెప్పింది చలపతి గారు చెప్పింది కరెక్టే కదమ్మా, మీరు గ్యారంటీ అడిగారు, విద్యాదేవి టీచర్కి సెక్యూరిటీ అడుగుతున్నారు వాళ్ళు అని చెప్పి శివకృష్ణ అంటారు. మీరు తెలివిగా మాట్లాడుతున్నారు అని చెప్పి గిరి అంటాడు. ఏంటత్తయ్య మీ అభిప్రాయం కూడా అదేనా అని సీత అడుగుతూ ఉంటుంది. అవును, నా అభిప్రాయం కూడా అదే అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో సీత విద్యాదేవి దగ్గరకు వెళ్ళి వైట్ పేపర్ తీసుకొచ్చి మీరు సంతకం చేయకపోతే విద్యాదేవి టీచర్ కూడా సంతకం చెయ్యరు అని చెప్పి ఆ పేపర్ని ముక్కలు ముక్కలుగా అందరి ముందు చింపి మహాలక్ష్మి మొహం మీద విసిరి కొడుతుంది. సీత అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది. నేను చెప్పిన పని మీరు చేస్తారా, మీరు చెప్పిన పని నేను చెయ్యాలా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పు మామ, మహాలక్ష్మి అత్తయ్య చెప్పినట్టు మేము సంతకం పెడుతున్నాం, మరి మేం చెప్పినట్టు మహాలక్ష్మి అత్తయ్య కూడా సంతకం పెట్టాలి కదా అని సీత అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, సీత చెప్పింది కరెక్టే కదా అని రామ్ అంటాడు. ఏంటి కరెక్ట్ రామ్, నన్నే ఎదిరిస్తున్నావా, నాకే ఎదురు చెప్తున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా చాలు ఆపుతావా మహా, అనవసరంగా ఇంట్లో గొడవ చేయకండి, చిన్న విషయాన్ని పెద్దది చేయాలని చూడకండి. ఆవిడ సుమతని ఎందుకంటుంది, విద్యాదేవిగా ఈ ఇంట్లో ఉంటుంది అని చెప్పి సుమతి చేతిలో ఉన్న ఫ్యాడ్ తీసుకొని జనార్దన్ విసిరి కొట్టి మహాలక్ష్మిపై కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి జనార్దన్ వెళ్తూ వెళ్తూ చెప్పి వెళ్తాడు. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య, మా సుమతి అత్తమ్మను ఇరికించాలని చూసి మీరే ఇరుక్కుపోయారా అని సీత అంటూ ఉంటే ఆవిడను సుమతి అత్తమ్మ అననని చెప్పి నాకు మాట ఇచ్చావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ని ఈ ఇంట్లో జనార్దన్ మామయ్య భార్యగా ఉంచుతానని నాకు నేనే మాట ఇచ్చుకున్నాను అత్తయ్య అని సీత చెప్తుంది. ఈ ఇంట్లో నా మాటే చెల్లుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేనుండగా మీరు ఎన్ని ప్లాన్లు వేసినా అవి అట్టర్ ఫ్లాఫే అవుతాయి అత్తయ్య అని సీత అంటుంది.
ఎన్ని రోజులు నా ప్లాన్లకి అడ్డుపడతావో చూస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా మీ ప్లాన్లకు అడ్డు కట్ట వేసి నేను అడ్డుగా నిలబడతాను అని సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుమతితో శివకృష్ణ లలిత మాట్లాడుతూ ఉంటారు. నువ్వు బావగారిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగా ఉన్నా నువ్వు సుమతివి కాదు విద్యాదేవి అంటున్నందుకు చాలా బాధగా ఉందమ్మా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఎప్పటికీ నువ్వు విద్యాదేవిగానే మిగిలిపోతావేమో సుమతి, నువ్వు సుమతివని ఏ రోజు ఈ ఇంట్లో అందరికీ తెలుస్తుంది అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. మహాలక్ష్మి నన్ను చంపించడం కోసం నాకు యాక్సిడెంట్ చేపించింది. చాలా సంవత్సరాలు కోమాలో ఉన్నాను. కోమాలో నుంచి బయటకు వచ్చిన నేను నేనెవరో తెలుసుకోవడానికి చాలా సమయం పట్టింది. రూపం మారి మీ దగ్గరకు వచ్చి నేనే సుమతినంటే నమ్మటానికి మీకు కూడా కొంత సమయం పట్టింది. కానీ సీత మాత్రం నా పైన ఉన్న నమ్మకంతో నేనే తన సుమతి అత్తమ్మనని నమ్మింది. అక్కడ వరకు ఎందుకు, నా కన్న పిల్లలు రామ్ ప్రీతియే నన్ను నమ్మట్లేదు. నేనెవరో తెలిసినా మహాలక్ష్మి నన్ను తొక్కి పెట్టాలని చూస్తుంది. నా భర్తే నన్ను గుర్తించలేదు. దేనికైనా సమయం రావాలి. ఆ రోజు తప్పకుండా అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి. నా భర్త పక్కన నా స్థానం నాకు సీత ఉండేలా చేసింది. పేరు ఏదైతే ఏముందిలే అన్నయ్య, ఇప్పుడు ఆలోచించాల్సింది నా గురించి కాదు సీత గురించి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. సీతకేమైందమ్మా, రామ్ సీత బాగానే ఉంటున్నారు కదా, అక్కడ మధుమిత కూడా మారిపోయి సూర్యతో సంతోషంగా ఉంటుంది అని లలిత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ సమస్య కాదన్నయ్య, మరొక సమస్య అని సుమతి చెప్తూ ఉంటే మరొక సమస్య ఏంటమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. అప్పుడే సీత అటుగా వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.